Congress party రిజర్వేషన్ల విషయంలో చిత్తశుద్ధితో ఉంటాము అంటోంది. మరి కాంగ్రెస్ పార్టీ పార్టీ పరంగా బీసీ రిజర్వేషన్ అమలు చేస్తాము అంటుంది. మరి నిజంగా పార్టీ పరంగా అమలు చేస్తే బీసీలకు న్యాయం జరుగుతుందా? పంచాయతీ ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ పార్టీ పరంగా అమలు చేస్తాము అంటుంది. అసలు పంచాయతీ ఎన్నికల్లో పార్టీ గుర్తు మీద పోటీ చేయరు. మరి అలాంటి సందర్భంలో నలభై రెండు శాతం పార్టీ పరంగా ఏ విధంగా వాళ్ళు కేటాయింపులు చేస్తారు? ఇక జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికల సంగతి ఏమిటి? ఒకవేళ వీరు పార్టీ పరంగా కేటాయింపులు చేసినా మరి మిగిలిన పార్టీలు బీసీలకు ఇచ్చే అవకాశం లేదు. వారు ఓసీలకు ఇస్తే అక్కడ ఖచ్చితంగా బీసీలకు ఇబ్బందికర వాతావరణమే తలెత్తుతుంది. మరి ఇటువంటి పరిణామాల నేపథ్యంలో బీసీ నినాదంతో ముందుకు వెళ్లిన కాంగ్రెస్ ఏం చేయబోతుంది? ఈ నినాదం ఈ కారణంగా బీసీల్లో ఇప్పటికే వ్యతిరేకత వచ్చింది. అయితే మరి ఈ విధంగా జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ బీసీలకు కేటాయిస్తే ఒకవేళ మిగిలిన పార్టీలు ఓసీలకు కేటాయించిందనుకో అక్కడ ఖచ్చితంగా వర్గ విభేదాలు అనేవి తలెత్తే అవకాశం ఉంటుంది. మరి ఏ విధంగా చూసుకున్నా కూడా కాంగ్రెస్ పార్టీ చెబుతున్నట్లుగా బీసీల విషయంలో న్యాయం చేయటం అనేది నీటి మీద రాతలాగానే మారింది. ఇక ఇదే అంశంపై పూర్తి సమాచారాన్ని మా కరస్పాండెంట్ రాము అందిస్తారు. రాము, చెప్పండి, మరి కాంగ్రెస్ పార్టీ చెబుతున్నట్లుగా బీసీలకు సంబంధించి మేము న్యాయం చేస్తాము అంటుంది. మరి పంచాయతీ ఎన్నికల్లో అయితే ఖచ్చితంగా పార్టీ గుర్తుతో ఉండదు. మరి ఏ విధంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తారు? జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నలభై రెండు శాతం మీద మాటిస్తూ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఒకవేళ బీసీలకు ఇస్తే మిగిలిన పార్టీ వాళ్ళు ఇవ్వకపోతే అప్పుడు సిచ్యువేషన్ ఏంటి?
రైట్, ఇదే విషయం మీద ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రాజకీయవేత్తలు కావచ్చు, విశ్లేషకులు కావచ్చు, విస్తృతంగా చర్చలు జరుపుతా ఉన్నారు, భిన్నాభిప్రాయాలను కూడా వ్యక్తపరుస్తా ఉన్నారు. అయితే నిన్న తెలంగాణ కేబినెట్ మీటింగ్ జరిగిన తర్వాత డిసెంబర్ మొదటి వారంలో స్థానిక సంస్థకు సంబంధించిన ముఖ్యంగా సర్పంచ్ ఎన్నికలకు సంబంధించి నోటిఫికేషన్ విడుదల చేసే అవకాశం ఉన్నట్లు ఆ కేబినెట్ తీర్మానం అయితే చేశారు. అయితే దీనిపైన ఆ చెబుతూ పార్టీల పరంగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తాము, కానీ చట్టపరంగా నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వడానికి కొట్లాడతాము, దాన్ని ఇంకా కేంద్ర ప్రభుత్వం తోటి అలాగే ఆ కొట్లాడిన తర్వాత దాని ఒక చట్టరూపం తీసుకొస్తామన్నట్టు నిన్న వ్యాఖ్యానించారు. అయితే దానిపైన ముఖ్యంగా బీసీ జేఏసీ సంఘాలు కావచ్చు, ఇతర మేధావులు కావచ్చు, అలాగే రాజకీయ విశ్లేషకులు కూడా భిన్నాభిప్రాయాలను వ్యక్తం చేస్తా ఉన్నారు. మొదటి నుంచి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు చట్టపరంగా ఇస్తాము, చట్ట దానికి కట్టుబడి ఉన్నాము అని చెప్పుకుంటూ వస్తున్న కాంగ్రెస్ పార్టీకి ఆ చట్టంలోనూ అలాగే గవర్నర్ దగ్గర, రాష్ట్రపతి దగ్గర అంటే ప్రతి చోట ఎదురు దెబ్బ తగులుతూనే ఉన్నది. ఈ నేపథ్యంలో ఆ ఇటు రాజకీయ విశ్లేషకులు కావచ్చు, ఆ అలాగే బీసీ నేతలు కావచ్చు, ఈ ఫార్టీ టూ పర్సెంట్ పార్టీల పరంగా ఇచ్చే దానిపైన ఆ చాలా వరకు వ్యతిరేకత చూపిస్తున్నారు. ఎందుకంటే మీరు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు పార్టీల పరంగా ఇచ్చినా ఇవ్వకపోయినా స్థానిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఖచ్చితంగా బీసీలే ఉంటారు. ఎందుకంటే ప్రతి గ్రామంలో బీసీలే దగ్గర దగ్గర డెబ్బై నుంచి ఎనభై శాతం బీసీలదే అక్కడ ఎక్కువ జనాభా కనిపిస్తా ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో అక్కడ స్థానిక సంస్థల్లో సర్పంచ్ ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థి ఖచ్చితంగా బీసీలే ఉంటారు. అందులోనూ ఆ స్థానిక సంస్థ సర్పంచ్ ఎన్నికలు అనేది పార్టీ గుర్తుపై జరగదు, అవి స్వతంత్ర గుర్తుపై జరుగుతూ ఉంటుంది. కాబట్టి పార్టీలకు ఆ ఎన్నికకు సంబంధం కూడా ఉండదన్న విషయాన్ని కూడా వారు మాట్లాడుతూ ఉన్నారు. ఇక బీసీలకు ఏదైతే నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తామని ఆ కాంగ్రెస్ ప్రభుత్వం కామారెడ్డి డిక్లరేషన్ సభలో గట్టిగా మాట్లాడింది, దానికోసం కొట్లాడతామని చెప్పింది. మరి కామారెడ్డి మీకు ఇవన్నీ తెలియందే కామారెడ్డి డిక్లరేషన్ సభలో ఎందుకు మీరు హామీ ఇచ్చారు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తారన్నట్టు ఇప్పుడు బీసీ జేఏసీలు అయితే ప్రభుత్వాన్ని నేరుగా ప్రశ్నిస్తా ఉన్నాయి. అందుకోసమే అంటే ఆ నలభై రెండు శాతానికి కట్టుబడి ఉన్నాం కాబట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జన అంటే గణాంకాలు చేశాము, జనాభా లెక్కలు చేశాము, దానికి సంబంధించి ఆమోదం కూడా తీసుకు అంటే ఆమోదం చేశాము, కేబినెట్ తీర్మానం చేసి గవర్నర్ కు పంపించాము. కానీ గవర్నర్ దగ్గర దాని తాలూకు సంతకం అయితే పెండింగ్ లో ఉన్నది. ఇది ఎందుకు పెండింగ్ లో ఉందంటే దానికి కారణం సుప్రీంకోర్టు తీర్పు. ఏదైతే మహారాష్ట్ర గవర్నమెంట్ ఆ యాభై శాతం సీలింగ్ దాటకూడదు ఆ రిజర్వేషన్లకు అన్నట్టు మహారాష్ట్ర గవర్నమెంట్ ఆ రిజర్వేషన్లకు సంబంధించిన దానిపై తిరస్కరించిన విషయం తెలిసిందే. అది సుప్రీంకోర్టు కూడా దాన్ని ఆ అంటే దాన్ని అంటే సుప్రీంకోర్టు కూడా దాన్ని అనుమతించింది. ఈ నేపథ్యంలో ఒకవేళ చట్టపరంగానే బీసీలకు రిజర్వేషన్లు కావాలంటే అది పార్లమెంట్ లో ఉభయ సభలో బిల్లు పెట్టాలి. ఉభయ సభలో బిల్లు పెట్టిన దాన్ని ఆ బిల్లును ఆ రాష్ట్రపతి చేత ఆమోదించాలి. అప్పుడు అది చట్టసభల కిందకి వస్తుంది. అది రాష్ట్ర రాష్ట్రపతి చేత అది ఆమోదించిన తర్వాత అది నైన్త్ షెడ్యూల్ లోకి వెళ్తుంది. నైన్త్ షెడ్యూల్ నుంచి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తే అది చట్టం అవుతుంది. కాబట్టి అంత పెద్ద ప్రాసెస్ ఇప్పుడు జరుగుతుందా? ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ లోకల్లో ఉన్నది, కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసినా కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఉన్నది కాబట్టి బీజేపీ ప్రభుత్వం కాంగ్రెస్ కి కాంగ్రెస్ కి లబ్ధి చేకూరేలా ఎందుకు చేస్తుంది? కాబట్టి అది ఆ యాభై శాతం సీలింగ్ ఎత్తివేసే పరిస్థితి కనిపించట్లేదు, నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చే పరిస్థితి కనిపించట్లేదు. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి, తెలంగాణ గవర్నమెంట్ కు ఇప్పుడు ముందున్నది ఒకే ఒక అస్త్రం, బీసీలకు పార్టీల పరంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలి. అందులోనూ ఇక్కడ ఇంకొక చిక్కుముడి ఉంది. ఫస్ట్ నుంచి వెళ్ళి ఆ ఎంపీటీసీ జెడ్పీటీసీలే ఆ మొదటగా జరుగుతాయన్నట్టు గతంలో అంటే మొన్నటి వరకు ఏదైతే కోర్టు జీవో నెంబర్ నైన్ కొట్టివేయడానికి ముందు ఉన్న నోటిఫికేషన్, ఎన్నికల నోటిఫికేషన్ లో కూడా ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలనే ముందస్తుగా నిర్వహిస్తాము, ఆ తర్వాత సర్పంచ్ ఎన్నికలను విడతల వారీగా నిర్వహిస్తామన్నట్టు ఎన్నికల అంటే నోటిఫికేషన్ కూడా జారీ చేశారు. కానీ ఇప్పుడు ఎంపీటీసీ జెడ్పీటీసీ అనేది చట్టపరంగా రిజర్వేషన్లు ఆమోదించిన తర్వాతనే దానికి సంబంధించిన నోటిఫికేషన్ గురించి, ఎన్నికల గురించి ఆలోచిస్తాము, ఆ లోపు గ్రామ పంచాయతీలకు సంబంధించిన సర్పంచ్ ఎన్నికలను నిర్వహిస్తామని ఇక్కడ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆ చెప్తా ఉన్నది. అయితే ఇక్కడ ఆ మరొక అంశం ఏంటంటే తెలంగాణలో ఇప్పటికీ ప్రభుత్వం ఏర్పడి రెండు సంవత్సరాలు అవుతున్నది. ఈ రెండు సంవత్సరాల కాలంలో తెలంగాణలో సర్పంచులు, గ్రామాల్లో సర్పంచులు లేరు. గ్రామాల్లో సర్పంచులు లేరు కాబట్టి కేంద్రం నుంచి రావాల్సిన నిధులన్నీ ఆగిపోయాయి. కేంద్రం నుంచి నిధులు ఆగిపోవడంతో గ్రామీణ గ్రామీణ అభివృద్ధి కూడా కుంటుపడిపోయింది. ఈ కారణంగా ప్రభుత్వానికి ఇది ఖచ్చితంగా ఒక అడ్డంకిగా మారుతుంది. ప్రభుత్వం ఆ ప్రభుత్వానికి ఇది ఒక వైఫల్యంగా ఉంటుంది. కాబట్టి మొదటగా స్థానిక సంస్థల సర్పంచ్ ఎన్నికలు నిర్వహించిన తర్వాత ఆ తర్వాత ఎంపీటీసీ జెడ్పీటీసీ అనేది పార్టీల గుర్తుపై జరుగుతూ ఉన్నది కాబట్టి అప్పుడు పార్టీల పరంగా రిజర్వేషన్లు ఇస్తా అంటే ఇప్పటికే బీసీ జేఏసీలు అయితే లొల్లి గొడవలు చేస్తా ఉన్నాయి. ఇక ఎంపీటీసీ జెడ్పీటీసీలకు కూడా అలాగే చేస్తా అంటే మరింత ఉధృతమయ్యే పరిస్థితి ఉన్నది. అది రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకతగా అంటే పూర్తి వ్యతిరేకంగా వ్యతిరేకంగా మారే అవకాశం ఉంటుందని మొదటగా సర్పంచ్ ఎన్నికలు ఒడగొట్టుకొని తర్వాత ఎంపీటీసీ జెడ్పీటీసీ వైపు చూద్దాంలే అన్న ఒక ధోరణిలో కనిపిస్తుందని విశ్లేషకులు అయితే భావిస్తా ఉన్నారు. అయితే ఇక్కడ డిసెంబర్ మొదటి వారంలోనే నోటిఫికేషన్ వస్తుంది అంటున్నారు. అయితే ఇప్పటికీ ఆ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి డిసెంబర్ మూడు తొమ్మిది నాటికి మూడు నాటికి దానికి సంబంధించిన ఆ ఉత్సవాలను కూడా రెండో సంవత్సరం ఉత్సవాలను కూడా జరుపుతున్నారు. దానికి సంబంధించి ప్రభుత్వం కూడా ఆ కార్యక్రమాలను కూడా పిలుపునిచ్చింది. ఈ నేపథ్యంలోనే అంటే డిసెంబర్ పది వరకు ఆ ఉత్సవాలలోనే అందరూ బిజీగా ఉంటారు. అంటే డిసెంబర్ పది తర్వాత ఈ ఎన్నికలకు సంబంధించిన నోటిఫికేషన్ రావచ్చు. ఆ వచ్చిన అంటే దాని అంటే ఈ ఎమ్మటే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత సర్పంచ్ ఎన్నికలు పూర్తి అయిపోతాయి. సర్పంచ్ ఎన్నికలు ఏ పార్టీకి సంబంధం లేదు కాబట్టి ఆ అక్కడున్న బీసీ నేతనో లేదంటే ఇతర నేతలకు టికెట్ ఇచ్చేసుకొని తమ అభ్యర్థులు ప్రకటించేసుకొని అక్కడ సర్పంచ్ ఎన్నికలు కనుక పూర్తి అయిపోతే సగము ఆ సగం గొడవ ఒడి సగం గొడవ వదిలిపోతుందని ఇక్కడ ప్రభుత్వం అయితే ఆలోచిస్తా ఉన్నది. ఈ నేపథ్యంలోనే అసలు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇచ్చే చట్టబద్ధత అసలు కనిపిస్తున్నదా? దాంట్లో ప్రభుత్వానికి ఉన్న సీరియస్నెస్ ఎంత? ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్లు అనేది కేవలం పొలిటికల్ అడ్వాంటేజ్ కోసమే వాడుకుంటుందా? నిజంగా ఆ ప్రజలకు లేదా బీసీలకు ఇచ్చే ఆ అంటే ఆ నిబద్ధత నిజంగా ప్రభుత్వానికి ఉందా లేదా అన్న కొన్ని అనుమానాలు కూడా విశ్లేషకులకు కలుగుతా ఉన్నాయి. అందుకని చెప్పేసే అటు అంటే అన్ని తెలిసి ప్రభుత్వానికి అన్ని తెలిసే నోటిఫికేషన్లు ఇవ్వడము, అది జీవో నెంబర్ నైన్ పైన ఆ కోర్టుకు వెళ్తారని తెలుసు, దానికి సంబంధించిన ఆ ఇష్యూస్ వాదనలు జరుగుతాయని తెలుసు, ఎన్నికల నోటిఫికేషన్ రద్దు అవుతుందని తెలిసే ఆ రోజు ఆ ఎన్నికల కమిషన్ కు మేము స్థానిక సంస్థలకు ఎన్నికలకు వెళ్తాము అని చెప్పేసి చెప్పిందన్న వాదనలు కూడా వినిపిస్తా ఉన్నాయి. ఇక ఏది ఏమైనా ఆ నవంబర్ ఇరవై మూడున దీనికి సంబంధించిన విచారణ కూడా హైకోర్టులో జరుగుతా ఉన్నది. హైకోర్టులో ఎలాంటి అంటే హైకోర్టు విచారణ పూర్తయిన తర్వాత ఎలాంటి ఆదేశాలు ఇస్తా ఉన్నది స్థానిక సంస్థల ఎన్నికల పైన, అలాగే నలభై రెండు శాతం రిజర్వేషన్ల పైన అనేది కూడా ఆసక్తికరంగా మారింది. ఏది ఏమైనప్పటికీ ఇక బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు చట్టపరంగా అనేది అందని ద్రాక్షగా మారిపోయిందని విశ్లేషకులు అయితే భావిస్తా ఉన్నారు. మరి దీనిపైన ఆ రాష్ట్ర ప్రభుత్వం ఎలా ముందుకెళ్తుంది, దీని నుంచి వచ్చిన బ్లాక్ లాష్ ని ఎలా తట్టుకుంటుంది? ఎందుకంటే బీసీలు అయితే పెద్ద ఎత్తున నినదిస్తా ఉన్నారు. మీకు అంటే చట్ట చట్టపరంగా మీరు ఇవ్వలేదని తెలిసినప్పుడు కామారెడ్డి డిక్లరేషన్ లో బీసీలకు నలభై రెండు శాతం ఎందుకు ఇస్తారు, ఎందుకు ఇస్తా అని ప్రామిస్ చేశారు, హామీలు ఇచ్చారు అన్నట్టు బీసీ జేఏసీలు అయితే పెద్ద ఎత్తున ఆ ఉద్యమిస్తా ఉన్నాయి. మరి దీనిపై ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పబోతుంది అనేది అయితే చాలా కీలకంగా మారింది Gauri.
Okay right, thank you Ramu.